మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులరా, బాగున్నారా? దేవుడు మహాకృపను బట్టి దినదినము దేవుడు అనుగ్రహిస్తున్న ఇటు వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము. దేవుడిచ్చే బలము, శక్తి, ఆరోగ్యము ఆయన కృప అండి. దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాలని ప్రభు నామములో మనవి చేస్తూ మా కొరకు కూడా ప్రార్థన చేయండి. మీ జీవితంలో మీకు దేవుడు చేసిన మేలును బట్టి అనుదినం ఆయన యొక్క వాకు మీద స్థిరపడుతూ ఆయన యందు బలముగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ, మరి ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయము 7వ వచనం చూద్దాము. చూడండి, మనము మన పితరుల దేవుడైన యెహోవాకు మొర్రపెట్టినప్పుడు యెహోవా మన మొరను విని మన బాధను, ప్రయాసమును, మనకు కలిగిన హింసను చూచినంట. మన బాధను, మన ప్రయాసను, మన హింసను ఆయన చూచి ఉన్నాడంట. ఆయనకు మనం మొరపెట్టినప్పుడు, ఇజ్రాయేలు ప్రజలు వెట్టి చాకిరి చేస్తున్నప్పుడు, భయంకరమైన హింస అనుభవిస్తున్నప్పుడు, వారికి తినటానికి ఆహారం లేనప్పుడు, రకరకాల వేదన అనుభవిస్తున్నప్పుడు వారి మొరను విన్న దేవుడు ఈరోజు కూడా దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఆయన మన బాధను, మన ప్రయాసమును, మన హింసను, బాధ, ఆరోగ్యం చేత, ఆరోగ్యం సరిగా లేక బాధ, భయంకరమైన పనిభారం చేత ప్రయాస, హింస, ఏమి నీ వల్ల నష్టము జరగకుండానే హింస అనుభవిస్తున్నావేమో, వేదన అనుభవిస్తున్నావేమో, కఠినమైనటువంటి మాటలు, భయంకరమైనటువంటి హేళనాపూరితమైనటువంటి మరి జీవితాన్ని నువ్వు అనుభవిస్తున్నావేమో, అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ బాధను, నీ ప్రయాసమును, నీ హింసను నేను చూచెను, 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 చూచెను. ఆయన చూసి ఉన్నాడంట. నీ హింసను చూచెను, నీ బాధను, నీ హింసను, నీ ప్రయాసను ఆయన చూసి ఉన్నాడు. హాగర్ను చూసిన దేవుడు వదిలిపెట్టలేదండి. మరి హన్నా దుఃఖమును చూసిన దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఈనాడు నీ జీవితంలో కూడా ప్రతి బాధ, ఆ బాధ ఎవరికి వారికి ఇండివిజువల్గా వారికే తెలుస్తుందండి. అప్పుల బాధ, మరి కుటుంబ సమస్యలు, మరి ఉద్యోగం లేక ఇంకా సెటిల్ అవ్వక, ఇంట్లో భర్త మారక, రకరకాలైన వ్యసనాలతోటి కుటుంబం గడవటానికి ఇబ్బందిగా ఉండి, మరి సరైన పోషణ లేక బిడ్డలు వేదన చెందుతూ ఉన్నప్పుడు ఆ తల్లి పడే బాధ, మరి రకరకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు, ఇవన్నీ కూడా భౌతికమైనటువంటి ప్రయాస అంతా ఆయన చూస్తూ ఉన్నాడు. నీ బాధను నువ్వు పడుతున్నావు చూడు, దేవుని పని చేయటం కోసం నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావు, రేయింబగలు ప్రయాసపడుతున్నావు, రాత్రి అనక పగలనక ప్రయాసపడుతున్నావు. నీ ప్రయాసను దేవుడు చూచాడు. నీ హింసను, నిన్ను మాటల ద్వారా హింసిస్తున్నారు చూడు, క్రియల ద్వారా హింసిస్తున్నారు చూడు, నిన్ను హేళన చేస్తున్నారు చూడు, నీవు అసమర్థుడు అంటున్నారు చూడు, ఆ బాధను, ఆ ప్రయాసమును, ఆ హింసను నేను చూచి ఉన్నాను. చూచిన దేవుడు కార్యం చేయకుండా ఉన్న ఆఖరికి చేసిన దేవుడు మనకు కూడా చేస్తానని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, నీ కృప తప్ప మమ్మల్ని ఏది కాపాడలేదయ్యా. మా బాధను, మా ప్రయాసను, నీ యందు పడుతున్న ప్రయాసను, సేవకులను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. నిన్ను బట్టి హింసింపబడి నిందింపబడుతున్నప్పుడు నా ప్రభా మీరు ధన్యులు అన్నావు కదా తండ్రి. నీ నామమును బట్టి ఎంతమంది సేవకులైతే విశ్వాసులైతే నిందించబడి హింసింపబడుతున్నారు తండ్రి. అయా ఆనాడు హతసాక్షులుగా తండ్రి, అయా ఎంతో మంది భక్తులు ప్రభా ఆనాడు హతసాక్షులుగా నిలబడి నాయన సాక్ష్యాలు మమ్మల్ని నాయన మీరు ఈరోజు జ్ఞాపకం చేస్తున్న విధానం బట్టి నీకు వందనాలయ్యా. మా ఎడల నీకున్న చిత్తమును నెరవేర్చటం కోసము తండ్రి నీవు మమ్మల్ని చూస్తున్న దేవుడు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఎంతమంది అయితే అప్పుల భారాల్లో ఉన్నారో విడుదల దయచేయ. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను దీవించండి అయ్యా. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విడిపించండి. కిడ్నీ ఇన్ఫెక్షన్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న బిడ్డల్ని ఇప్పుడే ముట్టి తాకి స్వస్థత దయచేయ ప్రభా. పెరాలసిస్ వ్యాధుల చేత బాధపడుతున్న నాయన బిడ్డలకు విడుదల దయచేయండి. వివాహం కాని బిడ్డలకు నాయన వివాహాలు మంచి సంబంధాలు దయచేయండి అయ్యా. నిజముగా నీ కోసం యథార్థంగా పనిచేసే బిడ్డల్ని అయ్యా మీరు ఆశీర్వదించండి. భారతదేశాన్ని దీవించండి, మా నాయకులను ఆశీర్వదించండి, వారికి తగిన జ్ఞాన వివేచన ఆత్మను దయచేయండి. భారతదేశంలో ప్రతి మూల నీ సత్య సువార్త ప్రకటింపబడటానికి సహాయం దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని అయ్యా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నీవే అయ్యా బిడ్డలకు తగిన జ్ఞాన వివేచన ఆత్మను దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.